శ్రీ గురవే నమః. శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తే మనకు ఏ భయము లేదు. ముకుందమాల అనే అద్భుతమైనటువంటి స్తోత్రంలో కులశేఖరులు అన్ని విభక్తులలో శ్రీకృష్ణుణ్ణి స్మరిస్తూ ధ్యానిస్తూ ఆ శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించమని ఆ భగవంతుడి యొక్క పారమ్యాన్ని విశేషంగా వివరిస్తాడు. కృష్ణో రక్షతునో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం అని. కాబట్టి భగవంతుడి యొక్క రక్షణను మనం సదా కోరుకోవాలి. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఎలాంటి భయము లేదు, ఎలాంటి ఆపద లేదు. భగవద్విముఖతే మనకు భయాన్ని కలిగించేది, భగవద్విస్మరణమే ఆపద. మనమందరం సంపన్నులమే. భగవంతుణ్ణి సదా స్మరిస్తూ హాయిగా జీవితాన్ని సాగించాలి. హరయే నమః, గురవే నమః.